జరిగిన పరిణామాల్లో కర్నూలుగా రాజధానిగా ఉన్న ఆంధ్ర రాష్ట్రము ప్రకాశం పంతులు గారు కర్నూలు కేవీఆర్ కాలేజీలో ప్రమాణ స్వీకారం చేసిన హాలు సాక్షిగా దాన్ని అక్కడ నుండి పంతొమ్మిది వందల యాభై ఆరు ఒకటో నవంబర్ ఒకటో తారీఖున తెలంగాణ వచ్చి కలవడంతో విశాల ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన విశాల ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన విశాల ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ విడిపోవడంతో జూన్ రెండు రెండు వేల పద్నాలుగులో విడిపోవడంతో ఏదైతే రాయలసీమ శ్రీబాగ్ ఒడంబడిక స్ఫూర్తితో సాధించుకున్న ఆంధ్ర రాష్ట్రమే ఇంచుమించుగా ఈ రోజు మిగిలింది అదే భూభాగంతో. కాబట్టి రాయలసీమ యొక్క ప్రాశస్త్యాన్ని, రాయలసీమ శ్రీబాగ్ ఒడంబడిక స్ఫూర్తిని, కర్నూలు చారిత్రక సాంస్కృతిక అంశాలను కూడా చెప్పే దిశలో ఎంచుకున్న డేటు సరిగా లేదని మా భావన. ఆ కార్యక్రమాన్ని అక్టోబర్ ఒకటో తారీఖున పెట్టి ఉండవలసింది. మరి ఉద్యమకారులయ్యండి ఈ కార్యక్రమాన్ని ఎలా మిస్ అయ్యారో మాకు చాలా బాధగా ఉంది. అదేవిధంగా.